హాయ్ అండి, welcome to sumanjali silks అండి. మన స్టోర్ తెలుసు కదా, కొత్తపేట పీవీటీ మార్కెట్ లోపల ఉంటుందండి. పీవీటీలో వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్ ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 108, 109 అండి. ఈ రోజు వీడియోలో కూడా మనకి మంచి కలెక్షన్ వచ్చిందండి. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. మనకి డోలా సిల్క్, టస్సర్లో చాలా మంచి వెరైటీస్ వచ్చాయండి. అవన్నీ కూడా మీకు ఈ రోజు వీడియోలో చూపిస్తాను. మనం సింగిల్ శారీ కూడా ఆల్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ అనేది చేయబడుతుందండి. అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం కాబట్టి ఎవరైనా మన ఛానల్ ఫస్ట్గా చూస్తున్నా మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అన్ని కూడా మనకి కొత్త కలెక్షన్స్ అండి. ఇంకా లేట్ చేయకుండా ఇంకా వీడియోకి వెళ్ళిపోదాం. మన ఫస్ట్ వెరైటీ అండి, ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ అండి. మనకి అన్ని కూడా కొత్త కలెక్షన్. ఈరోజు వీడియోలు అన్ని కూడా మనకి కొత్తగా వచ్చిన డిజైన్స్ అన్ని కూడా. మనకి ఫ్యాబ్రిక్ అంతా ఇట్లా స్మూత్గా వచ్చేస్తుంది. మిడిల్ అంతా కూడా మనకి ఇట్లా లైన్స్ అనేది రావడం జరుగుతుంది. మనకి బార్డర్ వచ్చేసి మనకి చిన్న మీడియం సైజ్ బార్డర్, అది కూడా మనకి గ్యాప్ బార్డర్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. మీరు చూడొచ్చు, చిన్న బార్డర్ వస్తుంది, మీడియం సైజ్ బార్డర్ ఉంటుంది. మళ్ళీ దాంట్లోనే మనకి గ్యాప్ బార్డర్ ఉంటుంది. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చాలా లైట్ వెయిట్ అండి, వాషబుల్, వాష్ చేసుకోవచ్చు. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వచ్చేసి క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. మనకి శారీ మొత్తం కూడా విధంగా వస్తుందండి, ఇట్లా వచ్చేస్తుంది. చాలా బాగుందండి. అన్ని కూడా మనకి లేటెస్ట్ డిజైన్స్ ఇవన్నీ కూడా. శారీ మొత్తం కూడా విధంగా వచ్చేస్తుంది. మిడిల్లో ఈ లైన్స్ అంతా కూడా మనకి వీవింగ్ ఉంటుందండి. మనకి దీంట్లో సిల్వర్ అండ్ గోల్డ్ లైన్స్ అనేది రావడం జరుగుతుంది. మిడిల్లో కూడా మనకి ఇట్లా పికాక్ బూట కూడా రావడం జరిగింది, చూడవచ్చు. ఇదంతా కూడా మనకి వీవింగ్ ఉంటుందండి, ప్రింట్ కాదు. మీరు రివర్స్లో కూడా చూసుకోవచ్చు, ఈ విధంగా వచ్చేస్తుంది. రివర్స్లో కూడా మనకి ఇదంతా కూడా కటింగ్ ఉంటుందండి. ఇక్కడ ఎక్కడ కూడా మనకి తట్టుకుంటుందనే ప్రాబ్లం ఏమి ఉండదు. అంతా కూడా మనకి కటింగ్లో వచ్చేస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుందండి, లైట్ వెయిట్లో వచ్చేసింది. మనకి నీట్గా ఫినిషింగ్ వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. డిజైన్స్ కూడా మనకి లేటెస్ట్ డిజైన్స్ ఇవన్నీ కూడా. పైన మాత్రం మనకి చిన్న కడ్డీ బార్డర్లో వచ్చేసింది, చిన్న 1 ఇంచ్ బార్డర్ అనేది వచ్చేసింది. చాలా బాగున్నాయి మనకి డిజైన్స్. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మనకి రేట్ వైజ్ కూడా చాలా తక్కువనే ఉంటుంది. వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి ఈ విధంగా లైన్స్ పళ్ళు అనేది రావడం జరుగుతుంది, చూడొచ్చు. ఇది పళ్ళు. ఇవన్నీ కూడా మనకి లేటెస్ట్ డిజైన్స్ అండి. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది. ఇది బ్లౌజ్ మనకి లావెండర్కి ఇట్లా ఎల్లో షేడ్ అనేది రావడం జరిగింది, మస్టర్డ్ ఎల్లో బ్లౌజ్. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుందండి. ఈ బ్లౌజ్ దీంట్లో వచ్చేసి మనకి 5 కలర్స్ అవైలబుల్ ఉంటాయి. దీంట్లో వచ్చేసి కలర్స్. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. అన్నీ కూడా మనకి లేటెస్ట్ డిజైన్స్ అండి. మనం సింగిల్ శారీ కూడా ఆల్ ఇండియా ఎక్కడైనా కూడా షిప్పింగ్ అనేది చేయబడుతుందండి. అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో చేస్తున్నాం కాబట్టి మీకు ఏ కలర్ నచ్చినా, ఏ డిజైన్ నచ్చినా కూడా ఎమ్మటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ ఉంటుంది. దీంట్లో మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇది బ్లౌజ్.
మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుందండి. మనకి శారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 1950 రూపీస్ ఉంటుందండి. 1950 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కాబట్టి మీరు ఆన్లైన్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. లేదంటే స్టోర్కి దగ్గర ఉంటే మాత్రం కంపల్సరీ స్టోర్కి విజిట్ కండి. ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మనకి డార్క్ కనకాంబరం షేడ్లో వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా మెజంతా బ్లౌజ్ అనేది రావడం జరిగింది కాంట్రాస్ట్లో. ఓన్లీ 1950 ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి మీరు ఆన్లైన్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. మనకి డిజైన్స్ అయితే లేటెస్ట్ డిజైన్స్, మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్. కాకపోతే ఏంటంటే మనకి సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బేబీ పింక్. బేబీ పింక్ మనకి కాంట్రాస్ట్లో ఇట్లా నావీ బ్లూ బ్లౌజ్ రావడం జరుగుతుంది. ఓన్లీ 1950 ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి మీరు ఆన్లైన్ కూడా పర్చేజ్ చేసుకోండి. లిమిటెడ్ ఉందండి స్టాకు, మీరు చూసిన వెంబడే ఆర్డర్ పెట్టేసుకోండి. మనకి లాస్ట్ కలర్ వచ్చేసి గ్రీన్. మనకి దీంట్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి లావెండర్ వస్తుందండి. గ్రీన్కి మనకి లావెండర్ బ్లౌజ్ రావడం జరుగుతుంది. ఓన్లీ 1950 ఫ్రీ షిప్పింగ్ అండి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంది కాబట్టి మీరు ఎంబడే బుకింగ్ చేసేసుకోండి. 1950 free shipping. మన నెక్స్ట్ వెరైటీ అండి. ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ టస్సర్ సిల్క్ ఉంటుందండి. మనకి టస్సర్ అనేసరికి ఇట్లా స్టిఫ్ ఉంటుంది అట్లా అనుకుంటారండి, అట్లా ఏముండదు. చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. మీరు చూడొచ్చు, క్లాత్ కూడా ఇట్లా సాఫ్ట్గా వచ్చేసింది. మనకి పట్టు వస్తుంది కదా, ఆ విధంగా ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్. అట్లాగే మనకి బార్డర్ కూడా మనకి లేటెస్ట్ వచ్చిన బార్డర్ అండి. మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తే చూడొచ్చు. సో క్లాత్ అయితే చాలా బాగుందండి, చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్. మనకి మిడిల్ అంతా కూడా మనకి ఇట్లా థ్రెడ్తో వచ్చిన బూటా కూడా వచ్చేసిందండి. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది, బూటా అనేది ప్రింట్ కాదు అది. ఇంకోటి అట్లాగే మనకి శారీలో కూడా మనకి ఇట్లా సెల్ఫ్ బూటా అనేది రావడం జరుగుతుంది. చూడొచ్చు మీరు, చిన్న చిన్న డాట్స్ అనేది రావడం జరుగుతుంది, సెల్ఫ్ బూటా వస్తుంది శారీలో. మనకి దీంట్లో శారీలో వచ్చేసి బార్డర్ అనేది చాలా హైలైట్ ఉంటుందండి. అంతా కూడా మనకి ఇట్లా ఫ్లవర్ డిజైన్తో కట్ వర్క్ బార్డర్ అనేది వస్తుంది. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ బార్డర్ ఉంటుందండి. చాలా బాగుందండి క్లాత్ అయితే, మనకి లేటెస్ట్ మోడల్ ఇవి. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, మనకి పట్టు ఫీల్ అనేది వస్తుంది. ఇట్లా ఒకసారి పళ్ళు చూసేయండి. పళ్ళు వచ్చేసి మనకి ఇట్లా కంటిన్యూషన్లో వస్తుందండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. కలర్స్ కూడా మనకి కొత్తగా వచ్చినాయి. కలర్స్ కూడా మనకి రొటీన్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి కలర్స్ అయితే. మనకి పళ్ళులో జస్ట్ ఇట్లా టసల్స్ మాత్రం వస్తుందండి. మనకి మెయిన్ అయితే క్లాత్ అయితే చాలా బాగుంటుంది, టస్సర్లో వస్తుంది ఫ్యాబ్రిక్, సాఫ్ట్గా ఉంటుంది. మీరు చూడొచ్చు, పట్టులా వస్తుంది మనకి. మనకి ఉప్పాడ పట్టు అట్లా ఉంటుంది కదా, ఆ టైప్ ఆఫ్లో వస్తుంది. సాఫ్ట్గా ఉంటుంది. మనకి బార్డర్ కూడా చాలా బాగుంది. పళ్ళు వచ్చేసి ఉంటుంది. బ్లౌజ్ మాత్రం మనకి కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది చూడొచ్చు. ఇది కూడా మనకి ఇట్లా సెల్ఫ్ చిన్న చిన్న డాట్స్ అనేది రావడం జరుగుతుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. ఇది చాలా బాగున్నాయండి అన్ని కూడా మనకి ఈరోజు వీడియోలో అయితే కూడా కొత్త కొత్త కలెక్షన్స్ అండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి వీడియోని. వీడియో చూసే వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మనకి శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2000 రూపీస్ ఉంటుంది. 2000 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కాబట్టి మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు, లేదా స్టోర్ దగ్గర ఉంటే మాత్రం కంపల్సరీ స్టోర్కి విజిట్ కండి. చూడొచ్చు, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. కలర్స్ అయితే ఫస్ట్ వచ్చిన కలర్ ఏంటంటే మనకి బ్లూ షేడ్ ఉంటుంది. బ్లూలో కూడా మనకి డిఫరెంట్ కలర్ అది. సెకండ్ వన్ వచ్చేసి మనకి వైన్ కాంబినేషన్ అండి. మనకి గ్రేప్స్ కలర్లా వస్తుంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్ అయితే. ఇదంతా కూడా మనకి ఇట్లా కట్ వర్క్తో చాలా బాగా వచ్చేసింది శారీ అయితే. మనకి బ్లౌజ్ వచ్చేసి దీంట్లో కాంట్రాస్ట్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది. చాలా మంచి కలర్స్ వచ్చాయండి దీంట్లో. మీకు అన్ని కూడా కొత్త కలెక్షన్స్ అండి ఈరోజు కూడా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది మెహందీ గ్రీన్. మెహందీ గ్రీన్లోనే మనకి ఇంకా కొంచెం లైట్గా వస్తుంది కలర్ అనేది, ఈ విధంగా వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి దీంట్లో కాంట్రాస్ట్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా వైన్ కలర్ బ్లౌజ్, మనకి సెల్ఫ్ చిన్న చిన్న డాట్స్ అనేది వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2000 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి మీరు ఆన్లైన్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. లేదు స్టోర్కి దగ్గర ఉంటే మాత్రం కంపల్సరీ స్టోర్కి విజిట్ కండి. ఇలాంటి చాలా వెరైటీస్ కూడా చూసుకోవచ్చు అండి. స్టోర్కి వస్తే మాత్రం కంపల్సరీ ఒకసారి స్టోర్కి విజిట్ కండి. విజిట్ అవుతే కూడా మీకు క్వాలిటీ ఎట్లా ఉంది, మన దగ్గర కలెక్షన్ ఏ విధంగా ఉన్నది కూడా మీకు తెలిసిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి పీచ్ కాంబినేషన్ కనకాంబరం వస్తుంది. దీనికి మనకి కాంట్రాస్ట్లో ఇది వచ్చేసి గ్రీన్ ఉంటుంది. ఓన్లీ 2000 రూపీస్ అండి. మనకి రీజనబుల్ ప్రైజెస్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఆనియన్ పింక్ షేడ్లో వస్తుంది. ఆనియన్ పింక్లోనే ఇంకా కొంచెం మనకి డార్క్ షేడ్లో వస్తుంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చాలా బాగున్నాయి. మనకి ఓన్లీ 2000 రూపీస్. మనకి దీంట్లో బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది కాంట్రాస్ట్లో. Only 2000 free shipping. మన నెక్స్ట్ వెరైటీ అండి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ dola సిల్క్ ఉంటుందండి. క్లాత్ అయితే చాలా బాగున్నాయండి. అన్ని కూడా మనకి కొత్త కొత్త కలెక్షన్స్ ఈరోజు వీడియోలో అయితే కూడా. ఇది కూడా మనకి లేటెస్ట్ డిజైన్ అండి. మనకి శారీలో ఇట్లా లైన్స్ వస్తుంది. మనకి సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో లైన్స్ రావడం జరుగుతుంది. బార్డర్ కూడా మనకి మీడియం సైజ్ బార్డర్ అండి. మనకి బార్డర్ కూడా చూడొచ్చు మీరు, ఇట్లా సిల్వర్ లైన్స్ కూడా రావడం జరుగుతుందండి. చిన్న మనకి 1 ఇంచ్ బార్డర్లో ఇట్లా సిల్వర్ డిజైన్ కూడా రావడం జరిగింది. చాలా బాగుంది. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. క్లాత్ అయితే చాలా బాగుందండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్. మనకి ప్యూర్ dola సిల్క్ ఉంటుంది ఫ్యాబ్రిక్. మీకు dola సిల్క్ అంటే మీ అందరు కూడా ఐడియా ఉంటుంది ఆల్రెడీ. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వస్తుందండి. సో క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. మనకి ఫాలింగ్ మెటీరియల్ కూడా వచ్చేస్తుంది. మనకి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. రెడ్ కలర్, మెరూన్ రెడ్ అండి, డార్క్ మెరూన్ రెడ్, మంచి కలర్ ఇది.
ప్లెయిన్ శారీస్ ఉన్నాయా?
మనకి ఇట్లా సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్తో లైన్స్ రావడం వల్ల లుక్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. క్లాసీ లుక్ ఉంటుంది, చాలా రిచ్ లుక్ అనేది కనిపిస్తుందండి. ఇంకోటి ఏంటంటే మనకి 2 సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది. పైన కింద మనకి సేమ్ బార్డర్ వచ్చేసింది. ఇట్లా మనకి బార్డర్లో ఈ సిల్వర్ లైన్స్ రావడం వల్ల మనకి బార్డర్ అనేది చాలా హైలైట్గా కనిపిస్తుంది. అలాగే మనకి డిజైన్స్ కూడా లేటెస్ట్ డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ dola సిల్క్ ఉంటుంది. ఇదంతా కూడా మనకి వీవింగ్ ఉంటుందండి. ఈ లైన్ అంతా కూడా మనకి వీవింగ్ ఉంటుంది. మనకి లైన్స్ అంటే ఇట్లా మనకి చిన్న చిన్న ఇట్లా రుద్రాక్ష డిజైన్ లాగా వచ్చేసింది. అంతా కూడా బాగుంది. మనకి డిజైన్ కూడా లేటెస్ట్ డిజైన్ ఇది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, మీరు చూసుకోవచ్చు. ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది, ప్యూర్ dola సిల్క్ ఉంటుంది. క్లాత్ వచ్చేసి లైట్ వెయిట్, వాషబుల్, వాష్ చేసుకోవచ్చు.
దీంట్లో పళ్ళు చూసేయండి. పళ్ళు వచ్చేసి ఇది ఉంటుందండి. ఇది పళ్ళు. పళ్ళు ఎట్లా అంటే మనకి ఇట్లా టిష్యూ లైన్స్ అనేది రావడం జరుగుతుంది. అంతా కూడా మనకి టిష్యూ లైన్స్ వస్తుంది. కలర్స్ అయితే మంచి కలర్స్ ఉన్నాయండి. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది, టిష్యూ లైన్స్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా కాంట్రాస్ట్ వస్తుందండి. ఈ విధంగా వస్తుంది కాంట్రాస్ట్లో. ఇదంతా కూడా మనకి వీవింగ్ ఉంటుందండి. ఆల్ అవుట్ డిజైన్లో అంతా కూడా వీవింగ్ ఉంటుంది, ప్రింట్ కాదు, వీవింగ్ ఉంటుంది అంతా కూడా. దీంట్లో మనకి 5 కలర్స్ అవైలబుల్ ఉంటాయి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందండి. అంతా కూడా మనకి వీవింగ్ ఉంటుంది, ప్రింట్ కాదు ఇది. దీంట్లో వచ్చేసి మనకి 5 కలర్స్ అవైలబుల్ ఉంటాయండి. 5 కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి కలర్స్ చూడండి. దీంట్లో వచ్చేసి కలర్స్ అండి ఇవి. మనకి ఈ కలర్ వచ్చేసి వైన్ కలర్ ఉంటుందండి. పర్పుల్ కాంబినేషన్లో వైన్ కలర్ వస్తుంది, చాలా బాగుంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్ ఉంటుంది. ఈ విధంగా బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. మనకి శారీ ప్రైస్ చెప్పలేదు కదా, శారీ ప్రైస్ వచ్చేటప్పటికి మనకి 2150 రూపీస్ పడుతుందండి. అలాగే మనకి షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కాబట్టి మీరు ఆన్లైన్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. 2150 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పింక్, పింక్కి గ్రీన్ కాంబినేషన్ బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్లో. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్. ఇది వచ్చేసి మనకి పర్పుల్, పర్పుల్కి ఎల్లో షేడ్ వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి పికాక్ బ్లూ అండి. పికాక్ బ్లూకి మనకి కాంట్రాస్ట్లో వైన్ కలర్ బ్లౌజ్ రావడం జరిగింది, మెజంతా కలర్లో వస్తుంది. ఇవన్నీ కూడా మనకి కలర్స్ అండి. 2150 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంది.